దేవునికి మహిమ కలుగును గాక. ప్రియులారా, మరి అంత్యకాలములలో అపాయములు అనే ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తున్న ప్రతి ఒక్కరికి యేసుక్రీస్తు నామములో వందనాలు తెలియపరుస్తున్నానండి. దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించును గాక. అంత్య దినాలలో మనం అనేక కార్యాలు జరుగుతున్నట్లుగా చూస్తున్నాం. యోవేలు ప్రవక్త రెండు ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిదిలో మనం చూస్తే, అంత్య దినములలో మనుషులందరి మీద నా ఆత్మను కుమ్మరిస్తానని మరి దేవుడు వాగ్దానం చేస్తున్నాడు. ఆ రీతిగా అపొస్తలుల కార్యములు రెండో అధ్యాయంలో అది నెరవేరింది. పదిహేడవ వాక్యం చూస్తే, అంత్యదినములందు నేను మనుషులందరి మీద నా ఆత్మను కుమ్మరించెదను, మీ కుమారులు మీ కుమార్తెలు ప్రవచించుదురు, మీ యవ్వనులు దర్శనలు చూచుదురు, మీ వృద్ధులు కలలుగందురు. మరి ఆ దినములలో నా దాసుల మీదను నా దాసురాల మీద దాసురాండ్ర మీద నా ఆత్మను కుమ్మరించెదను గనుక వారు ప్రవచించుదురు అని యోవేలు ప్రవక్త చెప్పిన ఆ యొక్క మాటలు నెరవేరింది. మరి దేవునికి మహిమ కలుగును గాక. గనుక ఈ అంత్య దినాలలో ప్రియులరా ఉంటున్న ప్రతి ఒక్కరూ మరి పరిశుద్ధాత్మను మరి విశ్వసించాలి. అంత్య దినములలో మరి దేవుడు అనుగ్రహిస్తున్న ఆ మహోన్నతుని ఆత్మ మనం పొందుకోవాలి. ఎందుకంటే పేతురు అంటున్నాడు, అదే రెండో అధ్యాయం ముప్పై ఎనిమిది ముప్పై తొమ్మిదిలో, మీరు మారు మనసు పొంది పాప క్షమాపణ నిమిత్తం ప్రతివాడు యేసుక్రీస్తు నామమున బాప్తిస్ము పొందుడి, అప్పుడు పరిశుద్ధాత్మను వరము పొందుదురు అంటున్నాడు. అంటే ఈ వాగ్దానం మీకు మీ పిల్లలకు దూరస్తులందరికీ, అనగా ప్రభువైన మన దేవుడు తన యొద్దకు పిలిచే వారందరికీ చెందును. ప్రభువైన దేవుడు తన యొద్దకు పిలిచే ప్రతి ఒక్కరికి చెందును. కాబట్టి యేసయ్య ద్వారా దీవెనలు ఆశీర్వాదాలు కోరుతున్న ప్రతి ఒక్కరూ దేవుని పరిశుద్ధాత్మ మీ మీదకి వచ్చుచున్నాడు. మరి విశ్వసించి పొందండి. మహోన్నతుడు మిమ్మల్ని గొప్పగా ఆశీర్వదించబోతున్నాడు. ప్రియులారా, పరిశుద్ధాత్మ పొందితే మనకు నిత్యరాజ్యం దొరుకుతుంది. పరిశుద్ధాత్మ మనల్ని సర్వశక్తులు నడిపిస్తుంది. పరిశుద్ధాత్మ మనల్ని కాపాడుతుంది. కనుక ప్రార్థన చేద్దాం. మహాపరిశుద్ధ తండ్రి, ఈ ఉదయకాల సమయంలో మరి దేవా వాగ్దా మరి అంత్య దినాల్లో జరుగుతున్న కాల అపాయాలలో మరి ఆశీర్వాదం ఒకటి పరిశుద్ధాత్మ మీ మీదికి వచ్చునని వాగ్దానం చేశావు. మరి అపోస్తలుగా రెండో అధ్యాయంలో ఆ అపోస్తల కాలములోనే నెరవేరింది. మరి ఇప్పుడు కూడా ప్రభా నాయన ప్రతి ఒక్కరు విశ్వసించే వారి మీదకి నీ ఆత్మను కుమ్మరిస్తూనే ఉంటున్నారు. ఈ పరిశుద్ధాత్మను పొంది అందరూ నీ రాకడకు సిద్ధపడాలని యేసునామములో ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. Praise the Lord. God bless you.